సార్ నమస్తే సార్.
నమస్తే.
First of all deputy C M Kalyan గారు అంటే ఒక కళ్యాణ్ ఫ్యాన్స్ కానివ్వచ్చు, ఆంధ్ర వెయిట్ చేసింది ఏ ఏం చేస్తారా కళ్యాణ్ గారు, ఏ పదవి ఇస్తారా అని ఎట్టకేలకు డిప్యూటీ సీఎం ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలా అనిపిస్తుంది?
డిప్యూటీ సీఎం అనేది మీకు ఎవరికి తెలియదు ఏంటంటే, డిప్యూటీ సీఎం అనేది హోదా.
ఉమ్,
దాంట్లో శాఖలు ఇచ్చారు కదా, ఎక్స్ట్రాడినరీ శాఖలు.
ఉమ్,
గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, అంటే రెండు శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ ప్లస్ అటవీ శాఖ, అంటే నాలుగు శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి.
ఉమ్,
అలాగే వాళ్ళ జనసేన పార్టీకి ఆయన అండర్లో ఇంకోటి ఇచ్చారు, టూరిజం, సినీ ఆటోగ్రఫీ, పౌర సరఫరాల. అంటే ఇవన్నీ అంటే ఏంటో తెలుసా? పేదవాడికి తిండి కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి, టూరిజం కావాలి, ఓకే, పంచాయతీరాజ్ అంటే డెవలపింగ్ కావాలి. జిల్లా మనకి పంచాయతీరాజ్లో ఉన్న డెవలపింగ్ ఏరియాస్ మొత్తం డెవలపింగ్ కావాలి, గ్రామీణ అభివృద్ధి కావాలి. అంటే రాష్ట్రాన్నే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టారు.
ఓకే.
అర్థమైందా?
ఉమ్,
రాష్ట్రం సుభిక్షంగా ఎలా ఉండాలో మొత్తం టోటల్గా జనసేనకి మూడు మూడు మంత్రి పదవులు అన్నారు. కానీ మొత్తం టోటల్గా ఒకటి రెండు ప్లస్ నాలుగు ఏ ఆరు ఆరు ప్లస్ ఏడు ఏడు శాఖలు ఇచ్చారు ఆయనకి.
ఓకే.
ఏడు శాఖలు ఇచ్చి రాష్ట్రంలో ముఖ్యమైన శాఖలతో ఆయన్ని పేద ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలి, ఆ ప్రజలు మొత్తం andhra pradesh ఎలా డెవలప్ చేయాలి, టూరిజం ఎలా డెవలప్ చేయాలి, సినీ ఆటోగ్రఫీ, సినీ ఇండస్ట్రీ, ఆయన నమ్ముకున్న సినీ ఇండస్ట్రీని ఎలా డెవలప్ చేయాలి, అన్ని బాధ్యతలు పౌర సరఫరాలంటే రైస్ మిల్లర్స్ని ఎక్కడ రైతులకి రైతులకు రైస్ రైతులకి రైస్ మిల్లర్స్కి వారధిగా ఉండి ఆ రైతుని మనకి గిట్టుబాటు ధర ఎలా ఇప్పించాలి, అలాగే రైస్ మిల్లర్స్ దగ్గర నుంచి పేదవాడికి రేషన్ బియ్యం ఎలా ఇప్పించాలి, పౌర సరఫరాల నుంచి మనం ఏ రేటుకి మనం డబ్బు కొనాలి, ఏ రేటుకి మనం బియ్యం ఇచ్చేయాలి, పేదవాడు ఆకలితో ఉండకూడదు అన్న ఒక ఆలోచనతో ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి వచ్చాయి.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ చాలా సక్సెస్ఫుల్గా తీర్చి andhra pradesh లో ఒక మార్పు వస్తుంది, Andhra Pradesh is a developing state అవుతుంది, బ్రహ్మాండంగా అవుతుంది. అలాగే అక్కడ యువ యువకుడు యువ నాయకుడు IT పరిశ్రమ, IT పరిశ్రమలో విద్యాశాఖ అంటే విద్య ఎలా నేర్పించాలి, ఐటీలో మొత్తం టోటల్గా IT software ఎలా తీసుకురావాలి, పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, is a different అనేది అది లోకేష్ గారికి ఇచ్చారు. IT శాఖ, IT communication శాఖ మంత్రి కనుక విద్యాశాఖ మంత్రి.
ఓకే.
ఇక్కడ మొత్తం రాష్ట్రానికి ఒక ఒకలాగా ఆయనకు ఒకలాగా ఇచ్చారు. హోమ్ మినిస్టర్ ఒక ఒక అమ్మాయికి కొత్తగా ఒక హోమ్ మినిస్టర్ ఇచ్చారు. ఆమె పడ్డ స్ట్రగుల్, ఆమె మొత్తం టోటల్గా ఆమె పడ్డ కష్టం, మొత్తం రాష్ట్రంలో మొత్తం తెలుగు మహిళ అధ్యక్షురాలుగా ఉండేటప్పుడు ఎన్ని బాధలు పడ్డాదో ఈరోజు రాష్ట్ర హోంశాఖ ఆమె చేతికి అప్పచెప్పారు. ఆ హోంశాఖ అప్పచెప్పిన తర్వాత కూడా ఆమె చక్కగా మాట్లాడింది, బాధ్యతతో మాట్లాడింది. బాధ్యతగా ఏమన్నదంటే మీరు చేసినట్టు మేము లోనికి ఎంటర్ అవ్వకపోవడాలు అయి ఉండదు, ఏది మంచి తీసుకుంటే మేము మంచిగా యాక్సెప్ట్ చేస్తాం, చెడు తీసుకుంటే చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. ఎవరిని వదిలిపెట్టం, చట్టానికి అతిథులు గారు ఎవరిని ఎవరిని వదిలిపెట్టం. అలాగని ఏ తప్పు జరగకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండే విధంగా మేము తప్పకుండా చేస్తా ఉన్నారు. అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇది లోకేష్ గారు అవ్వచ్చు, మొత్తం టోటల్గా ఇది మన ఆ వంగలపూడి అనిత గారు అవ్వచ్చు. కనుక రాష్ట్రానికి ఒక మార్పు వచ్చింది, మంచి పరిణామాలు, ఆ పరిణామాలు మంచి జరుగుతుందని మాత్రం ఆశిస్తున్నాను.
కళ్యాణ్ గారు చాలా అగ్రెసివ్గా ఉంటారు మాట్లాడేటప్పుడు, అండ్ సేమ్ టైం పాలన కూడా అలానే ఉంటుందా సార్?
నిజాయితీ పరుడికి ఎప్పుడు కూడా ఆవేశం ఉంటుంది అంటారు. నిజాయితీగా మాట్లాడేవాడికి ఆవేశం కనబడుతుంటుంది.
ఓకే.
నిజాయితీగా పని అవ్వాలని కోరుకుంటాడు, ఆ వచ్చేవాడికి పని జరగాలని కోరుకుంటాడు. కనుక మొత్తం టోటల్గా మనకు ఏమంటారంటే ఆవేశంతో ఆవేశంలోనే మంచితనం ఉంటుంది. ఆ ఆవేశంలోనే మొత్తం టోటల్గా ఆక అన్నం పెట్టి ఆ ఆకలి ఆకలి అని తెలుసుకు తెలుసుకుంటుంది. అంటే ఆ బాధ ఆ మనిషికి ఆయనకే తెలుస్తుంది, ఆ బాధ ఎదుటివాడి బాధ అంటే ఏంటో ఆయనకే తెలుస్తుంది. కనుక పవన్ కళ్యాణ్ గారు దాన్ని చక్కగా తీర్చిదిద్ది రాష్ట్రాన్ని ఎలాగైతే కూటమిని తీసుకొచ్చాడో, కూటమిని ఒక దాటిపై కలిపాడో, కూటమిని ఈరోజు ఎంత మెజార్టీ తీసుకొచ్చాడో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుందని మాత్రం నేను చెప్పగలుగుతాను.
ఓకే, అండ్ ఒక యుద్ధం చేస్తారు సార్ కూటమి వాళ్ళు వైసీపీతో.
ఎస్,
అండ్ సేమ్ టైం ప్రమాణ స్వీకరణ రోజు కళ్యాణ్ గారికి లోకేష్ గారు వచ్చి అంటే ఆశీర్వాదం అంటే కాళ్ళు మొక్కారు. అండ్ ట్విట్టర్లో కానీ ఎక్కడ కానివ్వచ్చు చాలా.
అంటే పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం అనేది మన సాంప్రదాయం. సంస్కారం నమస్కారం అంటే సంస్కారం ఉంది కాబట్టి నమస్కారంకి మనం ప్రతి నమస్కారం కంపల్సరీ పెట్టాలి, ప్రతి నమస్కారం కంపల్సరీ పెట్టాలి. అలాగా లోకేష్ గారు ఏంటంటే పెద్ద ఆయన, మీకు లోకేష్ గారి కంటే పెద్ద ఆయన కళ్యాణ్ గారు కనుక ఆయన ఆశీర్వాదంకి వచ్చాడు.
కళ్యాణ్ గారు.
ఆయన ఆశీర్వాదంతో పాటు అందరూ కూడా బాగుండాలని కోరుకోవడంలో తప్పులేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. అలాగే అందరూ కూడా ఇది కలిసికట్టుగా పనిచేశారు. కనుక ఫ్యాన్సే కాదు, ప్రపంచం ఆనందపడుతుంది. ఈ గవర్నమెంట్ అనేది మొత్తం డెవలప్మెంట్ ఇది ఆల్రెడీ మొత్తం రాష్ట్రం అంతా డెవలప్ అవుతుంది. రెండు సంవత్సరాలు మంచి రాష్ట్రాన్ని చూడబోతాం.
ఓకే, అండ్ చాలా ఎమోషనల్ హగ్ చేసుకున్నారు చంద్రబాబు గారిని కళ్యాణ్ గారు. అంటే కళ్యాణ్ గారు అన్నారు నలిగిపోయారు చంద్రబాబు గారు, ఇప్పుడు విజయం మాకు వచ్చింది, ఇక్కడ నుంచి ఇంకా మంచిగా ఉంటుంది ఆ ఏపీ అన్నట్టు మాట్లాడారు. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు?
ఒకటండి, ఐదు సంవత్సరాలు ఒక కక్ష సా కక్ష సాధింపు పాలన నడిచింది. ఐదు సంవత్సరాలు అరెస్ట్ ఎవరిని చేయాలి, లోన్ ఎవరిని వేసేయాలి, ఎవరిని తిట్టాలి, ఎవరిని ఎలాగా ఏడిపించాలి, తల్లిని ఎలా లోన్ తల్లిని ఎలా దూరం చేయాలి, చెల్లిని ఎలా దూరం చేయాలి, ప్రతిపక్షం లేకుండా ఎలా చేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ఎలా ఓడించాలి, పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఓడించాలి, లోకేష్ గారిని ఎలా ఓడించాలి చూసుకున్నాడు. కానీ నూట డెబ్బై రెండు సీట్లు ఓడిపోతున్నాం అన్న ఆలోచన ఆయనకి లేదు. కనుక అందుకే ప్రజలు ఏం చేశారంటే ప్రతిపక్షం కూడా లేకుండా మొత్తం టోటల్గా బయటకు పంపించి ప్రజల పక్షాన మాట్లాడటానికి మీరు అనవరులు, మీరు అర్హుడు కాదు, అందుకే మీకు ప్రతిపక్ష పాత్ర కూడా మీకు ఇవ్వలేదు. దయచేసి ఐదు సీట్లు వెనకాల కూర్చొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేర్చుకోండి.
ఏం చెప్పారండి? నేర్చుకోమన్నారు. ఐదు సీట్లు వెనకాలండి రాజకీయం నేర్చుకొని అసెంబ్లీలో కూర్చొని కొత్తగా బడికొచ్చి ఆ బడిలో వాళ్ళ దగ్గర నేర్చుకున్న తర్వాత మళ్ళా రాజకీయానికి రండి. మీరు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మీరు రాజకీయాల్లో మొత్తం టోటల్గా నిశ్శబ్దులు, మీరు రాజకీయాల్లో ఒక పాలన చేయగ మంచి పాలన చేయగలుగుతారు అనుకున్నాం. కానీ ఆ పాలన అనుభవం మీకు లేదు కాబట్టి, ప్రధాన ప్రతిపక్షం కూడా మీకు అడగటానికి రైట్ లేదు కాబట్టి ఐదు సీట్లు వెనకాల మీకు ఇస్తూ ప్రధాన ప్రతిపక్షం అనేది మేము ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చాం, అధికార పక్షం వచ్చి చంద్రబాబు గారికి ఇచ్చాం, కనుక కూటమికి ఇచ్చాం. కనుక వాళ్ళ దగ్గర మీరు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలా డెవలపింగ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర మళ్ళీ మీరు బడిలో పట్టుకొని పలక పట్టుకొని కూర్చొని నేర్చుకోండి. మీకు పొగట్టానికి రోజమ్మ లేదు, పొగట్టానికి అంబటి రాంబాబు లేడు, పద్యం పాడటానికి ధర్మశ్రీ లేడు, మీకు పద్యం పొగట్టానికి మీకు అమర్నాథ్ లేడు, మీకు మీకోసం అవతలం తిట్టడానికి జోగి రమేష్ గారు లేరు, మీకోసం మాట్లాడటానికి ఎవరు లేరు. దయచేసి నిజంగా మీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయితే పెద్ద ఆయన చంద్రబాబు గారి దగ్గర మొత్తం టోటల్గా కొత్తగా అసెంబ్లీకి అడిగెట్టిన పవన్ కళ్యాణ్ గారి దగ్గర మీరు మొత్తం స్కూల్ నేర్చుకొని మళ్ళీ ఐదు సంవత్సరాలకు ప్రజల్లోకి రండి అని ఒక గుణపాఠం చెప్పారు.